వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
శరణాగతి మార్గం కార్యక్రమానికి స్వాగతం. మీకు గుర్తుంటే చిన్నప్పుడు స్కూల్లో మారల్ సైన్స్ క్లాస్ అని ఒక క్లాస్ ఉండేది. సైన్స్, మ్యాథ్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత, సబ్జెక్ట్ క్లాసులు అన్నీ అయిపోయిన తర్వాత ఆ రోజు మారల్ సైన్స్ క్లాస్ ఉంది అంటే ఏదో తెలియని ఆనందం. ఎందుకంటే టీచర్ చక్కగా మనకి చక్కగా నీతి కథలు చెప్తారు అని. నేను కూడా అలాగే ప్రత్యేకంగా మన కార్తీక దామోదర లీలల గురించి మాట్లాడుకున్నప్పుడు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే అమ్మ చాలాసార్లు చెప్పినట్లుగా ఆ లీలలో ఉన్నటువంటి ఆ మాధుర్యం అలాంటిదో, లేదా ఆ లీల వింటూ ఉంటే మనకు వచ్చేటువంటి ఆ సంతోషం, ఆ మహిమ ఆ లీలలోనే ఉందో ఏంటో తెలియదు, కానీ అదొక మ్యాజిక్ లానే అనిపిస్తూ ఉంటుంది. మరి ఈ రోజు కూడా మరొక కార్తీక దామోదర లీలని తెలుసుకుందాం. అందులో ఉన్నటువంటి నీతిని, తత్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకెవరు ఇదే అంశం గురించి మనకి వివరించి చక్కగా ఆ లీల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజ రామానుజదాస్ గారు ఉన్నారు. అమ్మా నమస్కారం.
నమస్తే అండి.
ఎంత బాగుంటుందో కదా, చక్కగా మీరు అలా లీలలు చెప్తూ ఉంటే, అలా వింటూ ఉంటే
<laughs> కృష్ణ వైభవం అంత గొప్పది, మాధుర్యం కలిగినది. మీరన్నట్లుగా మధురమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆ చిన్ని వయసులో చేసిన చేష్టితములు. ఏమండి, మన ఇంట్లో ఒక మనవడు మనవరాలు ఆడుకుంటుంటేనే ఎంతో ముద్దుగా ఉంటుంది. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం ఆ స్వామియే ఒక చిన్న బాలుళ్లాగా వచ్చి ఆ రేపల్లెలో ఒక అమాయకపు బాలుళ్లాగా చేసేటువంటి చేష్టితములు అంతే మధురమైనటువంటి ఆ భావాన్ని మనలో రేకెత్తిస్తాయి. అందుకే భాగవతం వినాలి అంటారు. వింటే భాగవతం వినాలి అని అంటారు.
భాగవతం వినాలి.
అంత మధురమైన శ్రీకృష్ణ చేష్టితముల్లో ఈ రోజున మరొక చేష్టితం చూద్దాం. ఇది కూడా కౌమార దశలో ఉన్నప్పుడు చేసిందే. మనం అనుకున్నాం కదా, 5 సంవత్సరాల వరకు కౌమార దశ, 6వ సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి పౌగంఠం అంటారు.
కౌమార దశ.
ఈ కౌమార దశలో ఆ కృష్ణ పరమాత్మ చేసిన మరి ఒక లీలయే అఘాసుర వధ. అఘాసురుడు ఒక కొండ చిలువ. ఆ కొండ చిలువను సంహరించినటువంటి తీరు, ఆ ఐతిహ్యం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, దాంట్లో ఏం తత్వం ఉంది, ఇవంతా ఈరోజు చూద్దాం ఇదంతా కూడాను. అయితే శ్రీకృష్ణ పరమాత్మకి ఒకసారి వనభోజనాలకు వెళ్ళాలని ఆశ కలిగిందట. కార్తీక మాసానికి ఈ ఎపిసోడ్ కరెక్ట్గా సరిపోతుంది.
<laughs>
వనభోజనాలు కార్తీక మాసంలోనే విశేషంగా మనం అందరం కూడా ఆచరిస్తూ ఉంటాం.
మనం మాట్లాడుకున్నాం కూడా దాని గురించి.
అవును. అలాగే కృష్ణ పరమాత్మకు కూడా వనభోజనానికి వెళ్ళాలని అనిపించింది. తన తోటి గోపాలులతో కలిసి వెళ్ళాలని మనసులో ఎందుకో సంకల్పం అనిపించింది. అనిపించిందే తడవుగా తన చేతిలో ఒక కొమ్ము బూర ఉంటుంది, ఇలా వంగి ఉంటుంది బూర. ఆ బూర ఊదాడు. అందరికీ సిగ్నల్ వెళ్ళిపోయింది. తన ఫ్రెండ్స్ అందరికీ కూడా. ఆ గోపబాలురందరూ వచ్చారు. అందరినీ కూడుకొని చక్కగా వనభోజనాలకు వెళదాం అని అనుకున్నదే తడవుగా అందరూ దానికి సమాయత్తం అవుతున్నారు. అన్ని తీసుకొని వెళుతున్నారు సంరంభాలన్నీ. అంటే ఎలా, వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఆహారం తీసుకోవాలి కదా! ఆ భోజ్య పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉట్లలో కట్టుకున్నారు.
హ్మ్.
ఉట్టి అంటారు కదా!
హ్మ్.
ఆ ఉట్లలో కట్టుకున్నారు. కొమ్ము బోర తీసుకున్నారు. పిల్లని గ్రోవి ఎప్పుడు కృష్ణయ్యని వదిలిపెట్టకుండా పట్టుకుని ఉంటాడు. ఆ పిల్లని గ్రోవిని తీసుకున్నాడు. అలాగే వేప బెత్తాలంటారు.
హ్మ్.
ఈ ఆలమందలని మేపడం కోసం వెళ్తున్నారు కదా!
వాళ్ళ చేతిలో అవి ఉంటుంది కదా!
అందుకోసం ఆ వేప బెత్తాలు తీసుకున్నారు. అన్నీ తీసుకున్నారా? బయలుదేరారు బృందావనానికి. మన కృష్ణయ్య గోపాలురందరితో తన గ్యాంగ్‌నేసుకొని వెళ్ళిపోతున్నాడు కృష్ణయ్య.
<chuckles>
ఎంత బావుందంటే వాళ్ళందరూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే, అక్కడ బృందావనానికి వెళ్ళగానే పూలన్నీ ఉన్నాయి. బృందావనం అంటే పల్లేరుకాయల దిబ్బ.
హ్మ్.
ఒకప్పుడు ముళ్ళు ముళ్ళు కాయలుంటాయి చూసారా?
హ్మ్.
అలాంటి వాటితో నిండిపోయి ఉండేది కృష్ణయ్య పుట్టక ముందు.
హ్మ్.
ఎలా అంటే వనం, బృందావనం. ఆ పల్లేరుకాయల దిబ్బలాగా ఉండేటువంటి బృందావనం మన కృష్ణయ్య అవతరించగానే పూలవనం అయిపోయింది.
హ్మ్.
అద్భుతంగా ఉంది. ఆ పూల గుత్తులన్నీ తీసుకొని ఒకళ్ళ మీద ఒకళ్ళు విసురుకుంటున్నారు.
<chuckles>
నెమలి పించాలు కనపడ్డాయి అక్కడికి. ఆ నెమలి పించాలన్నీ తీసుకొని ఒకళ్ళ మీద ఒకళ్ళు విసురుకుంటున్నారు. రంగులు తీసుకొచ్చుకున్నారు. గులామని ఈ రోజుల్లో మన వాళ్ళు హోలీ ఆడుకుంటారు.
హ్మ్. మనం హోలీ రోజు చేసుకుంటాం కదా!
అలాంటి రంగులన్నీ తీసుకొని ఒకళ్ళ మీద ఒకళ్ళు విసురుకుంటున్నారు. ఆనందంగా పరిగెడుతున్నారు. కృష్ణయ్య ముందుకు వెళ్ళిపోతే కొంతమంది గోపబాలురు, హే కృష్ణయ్య వెళ్ళిపోతున్నాడు, నేను పట్టుకుంటాను, నేను ముందు, నేను ముందు అని వెళ్ళిపోయి కృష్ణయ్యని ముట్టుకోవటం. మనం అంటుకునే ఆట అని ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు గుర్తుందా?
ఆ! అవును. అవును.
ఇలాంటి ఆటలు ఆడుకుంటున్నారు. కార్తీక మాసం అనగానే వర్షం పడుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా పడుతుంది.
హ్మ్.
అలాగే అక్కడ పడుతుందట. మనకి వర్షం పడినప్పుడు కప్పలు బయటకు వస్తాయి బెకబెకమంటూ.
హ్మ్.
అవి ఇలా ఎగురుతూ ఉంటే వీళ్ళందరూ చూసి ముచ్చటపడి మనం కూడా అలా ఎగురుదామని వీళ్ళందరూ కూడా కప్పల్లాగా ఎగురుతున్నారట.
<laughs>
శ్రీకృష్ణ పరమాత్మ, గోపబాలురు అందరూ కూడా. అలాగే వాళ్ళు ఉట్లలో భోజ్య పదార్థాలు తెచ్చుకున్నారా, ఒకళ్ళది ఇంకొకళ్ళు దాచిపెట్టేయటం, సరదాగా ఇలా ఆడుకుంటున్నారు. దాచిపెట్టుకోవటం, ఒకళ్ళని ఒకళ్ళు ఆడుకోవటం, కింద పడటం, మీద పడటం, ఆగటం, ఎగరడం, కుందటం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అసలు నిజంగా ఒక్కసారి ఆలోచించండి, భగవంతుడు పరాత్పరుడు శ్రీమన్నారాయణుడే ఒక అమాయక గోపబాలుల్లాగా వచ్చి వీళ్ళ మధ్య ఉంటే వీళ్ళందరూ ఆయనతో ఆడుకోవటం నిజంగా ఆ గోపబాలుర భాగ్యమే భాగ్యం కదా.
ఆయనతో కలిసి హ్మ్.
మునులు ఋషులు తపస్సు ఆచరించినా కూడా ఆ స్వామి శ్రీచరణాలను పట్టుకోవడమే చాలా కష్టం, ఆ దర్శనమే చాలా కష్టం.
ఆ స్వామి దర్శనం. అసలు దర్శనమే చాలా కష్టం.
అలాంటి దుర్లభమైన కృష్ణ పరమాత్మ యొక్క దర్శనం మాత్రమే కాదు, స్పర్శనం కూడా లభించింది వీళ్ళకి.
హ్మ్.
కలిసి ఆడుకుంటున్నారు. ఆయన దేవుడని వీళ్ళకేం తెలియదు, ప్రేమగా ఆడుతున్నారు.
వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా వాళ్ళకి ఆ భాగ్యం లభించిందంతే.
లభించింది. ఎంత గొప్ప భాగ్యం! ఆయనే స్వయంగా తన దర్శనాన్ని, స్పర్శనాన్ని వీళ్ళకి అనుగ్రహించి వాళ్ళలో ఒకడిగా తానుండి ఆడుకుంటున్నటువంటి ఆ లీల ఎంత గొప్పది కదా! ఆ రోజున ఒక మట్టి కణంలా ఉన్న, ఒక గోవులాగున్న, ఒక దూడలాగున్న, వాళ్ళల్లో ఒక గోప బాలురుగా ఉన్న మన జన్మ తరించుండేది కదా అనిపిస్తుంది కదా.
అవును. అవును. అవును.
అంత అద్భుతంగా
ఈ పాటికి మీరు చాలా సార్లు చెప్పినట్లుగా వైకుంఠం ఏనాడో చేరిపోయి ఉంటే వాళ్ళం మనం.
<laughs> మళ్ళీ రాని లోకం మనం ఇప్పుడు ఇక్కడికి
<laughs> అదే కదా!
అదే కదా, మళ్ళీ వచ్చే జన్మ ఉందో లేదో, ఆ 84 లక్షల జీవరాశుల్లో తిరిగి ఏ జీవరాశిగా మళ్ళీ జన్మెత్తుతామో ఎవరికి తెలీదు.
లేమప్పుడు. తెలీదు. కర్మఫలాన్ని బట్టి ఉంటుంది. అలా ఆ గోపబాలురందరూ ఆడుకుంటూ ఉంటే, ఇంత ఆనందాన్ని వాళ్ళు అనుభవిస్తుంటే ఒకడు చూడలేకపోతున్నాడు. ఆ రోజుల్లో కూడా ఉన్నారండి.
అయ్యయ్యో, అక్కడ ఉన్నాయా అలాంటి రోజులు, అలాంటి వాళ్ళు?
ఎదుటి వ్యక్తి ఆనందపడుతుంటే చూసి ఓర్వలేనితనం ఇప్పుడే కాదు అప్పుడు ఉండే.
అప్పుడు ఉంది.
ఎవరు అంటే అఘాసురుడు అనే రాక్షసుడు. ఇతడు బకి బకుడు వాళ్ళ సోదరుడు. నిన్న మనం చెప్పుకున్నాం బకాసుర వృత్తాంతం, బకాసుర వధ ఎలాగా కొంగని చీల్చివేసి సంహరించాడు అనేది.
బకీ బకుడు. అవును.
అతని సోదరుడు ఈ అఘాసురుడు.
అచ్చా.
కంసుడు కోటరీలో వాడనమాట. కంసుడు సేవకుడు. తన సోదరుని హత్య చేసినటువంటి రాక్షసులే.
కంసుడికి అందరూ రాక్షసుడే ఫ్రెండ్స్.
వాడు అలాంటి ప్రవృత్తి కలిగిన వాడు కాబట్టి అలాంటి వాళ్ళే.
అలా.
ఇక ఈ అఘాసురుడు ఏమిటంటే తన సోదరుని యొక్క మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని పగతో రగిలిపోతున్నాడు. నా సోదరుడికి తర్పణం ఇతన్ని సంహరించిన తర్వాతే అని బాగా పగతోటి ఉన్నాడేమో, ఎలా అయినా సరే కృష్ణయ్యని ఏదైనా చెయ్యాలి అనుకున్నాడు. అనుకున్నది తడవుగా ఒక కొండ చిలువలాగా తన రూపం మార్చుకున్నాడు ఈ అఘాసురుడు. పెద్ద కొండ చిలువ. ఎంత ఉన్నాడంటే వీళ్ళందరూ బృందావనంలో ఆడుకుంటుంటే అక్కడికి వచ్చేసాడు ఒక కొండ చిలువ రూపంలో. వచ్చి అలా నిశ్చలంగా పడుకున్నాడు. కొండ చిలువ చూడండి తొందరగా కదలదు.
అవును.
పడుకుని అలా ఉంటుంది. ఈ కొండ చిలువ కూడా అఘాసురుడు అనేటువంటి కొండ చిలువ పెద్ద ఆకారంతో నోరంతా తెరుచుకుని పడుకుంటే పై దవడ ఉందా, ఆ దవడ పైన ఉండేటువంటి ఆ మబ్బుల్లాగా కనిపిస్తుంది, మేఘ మండలంలాగా, అంత ఎత్తుగా, అంత నోరు, పై దవడ ఆ పైన మేఘాల వరకు, కింద దవడ భూతలంలాగా పరుచుకుని ఉన్నది.
అంత పెద్ద నోరు.
ఇక ఆ అఘాసురుడు అనేటువంటి కొండ చిలువ నుంచి వెలువడేటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, వేడి నిట్టూర్పులు, విషంతో కూడి ఉన్నటువంటివి. ఎలా ఉందంటే అడవి రగిలిపోతుంటే కార్చిచ్చు వస్తుంది కదా, ఆ విధంగా అనిపించింది.
ఆ వాసన.
ఇక దుర్వాసన ఎలా ఉందంటే కార్చిచ్చు అడవిలో రగులుతుంటే జంతువులన్నీ చనిపోతూ ఉంటే ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది, అటువంటి ఒక దుర్వాసన వస్తుంది. ఇలా దాని ముక్కు పుటాలు అంటే ఆ కోరలు ఇవన్నీ పెద్ద కొండల్లాగా ఉన్నాయి. ఆ నోరు ఒక పెద్ద సొరంగంలాగా ఉంది. ఆ లోపల లోతైనటువంటి దారి, ఇదంతా కూడా అలా పరుచుకొని కొండ చిలువ ఎదురు చూస్తూ ఉంది. కృష్ణయ్య గోపబాలురు అటుగా వస్తున్నారు, వాళ్ళని మింగేద్దాము. కృష్ణయ్య లేందే నిలువలేనటువంటి వారు గోపబాలురు. గోపబాలురునే తన ప్రాణాలుగా పెట్టుకున్నవాడు కృష్ణయ్య. వీళ్ళందరినీ కలిపి సంహరించి వేసి నా సోదరుడి మృతికి నేను పగ తీర్చుకుంటానని అక్కడ కూర్చున్నాడు. కూర్చుంటే వీళ్ళందరూ వచ్చారా, గోపబాలురు అందరూ ఆడుకుంటూ ముందు గోపబాలురు వెళ్తున్నారు, వెనక కృష్ణయ్య ఉన్నాడు. ఈ గోపబాలురికి ముందు కొండ చిలువ ఉంది, అఘాసురుడు. వీళ్ళేం చేశారు, వస్తూ వస్తూ ఆ కొండ చిలువను చూసి వాళ్ళు కొండ చిలువ అనుకోవడంలా బృందావనంలో ఒక అందమైన దృశ్యంగా భావిస్తున్నారు.
అయ్యయ్యో.
వాళ్ళలో వాళ్ళు చెప్పుకుంటున్నారు గోపబాలురు, అరే అరే చూసావా ఆ కొండ చిలువలాగుంది, ఏదో పెద్ద జంతువులాగుందా, కాదురా ఇది బృందావనం రా.
<chuckles>
ఈ లోపల పెద్ద గుహలాగుందా, కొండ చిలువ నోరులాగా ఉంది కదా, కాదురా ఇది గుహరా, ఎంత బాగుందో కదా.
కాదు ఇది గుహ. వాళ్ళకి పాపం అలా అనుకుంటున్నారు.
ఈ కొండలు చూసావా, కొండల్లాగా ఉన్నాయా, ఎలా ఉంది చూడటానికి, కొండ చిలువ కూరల్లాగా ఉన్నాయిరా, ఆ పైన ఆకాశంలో ఉన్న మేఘాలు చూసావా, ఏదో కొండ చిలువ పై దవడలా కనిపిస్తుందిరా, ఈ భూమి చూసావా మెత్తగా ఉంది అడుగు వేస్తుంటే, ఇదంతా కొండ చిలువ కింద దవడలాగా ఉందిరా అని వీళ్ళు ఉన్నదాన్ని వేరొక దానిలా ఊహించి మాట్లాడుకుంటున్నారు. నిజానికి ఉంది కొండ చిలువే, వీళ్ళు బృందావనం అనుకుంటున్నారు, భ్రమిస్తున్నారు. ఉన్నదాన్ని రెండవ దానిగా భ్రమిస్తున్నారు, అసలు దీన్ని గ్రహించుకోలేకపోతున్నారు. అలా ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఆనందంగా లోపలికి వెళదామని కొంతమంది వెళుతుంటే ఒకడు ఆపుతున్నాడు. అరే ఒకవేళ కొండ చిలువలాగా ఉందని అంటున్నావు, ఇది కొంపదీసి కొండ చిలువేనేమో అన్నట్ట ఒక గోపబాలుడు.
అని ఎవరో అన్నారు.
ఇంకో గోపబాలుడు అన్నాడు, ఒరే ఒకవేళ కొండ చిలువ అయితే మనకేం భయం రా, బకాసురుడే సంహరించేశాడుగా నిన్న, మన కృష్ణయ్య మనతోనే ఉన్నాడుగా, వాడుండగా మనకేం కాదు, పదండి వెళ్దాం అనుకుంటూ చప్పట్లు చేర్చుకుంటూ వీళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయారు.
శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా మనతో.
ఎక్కడికి వెళ్ళింది కొండ చిలువ? నోట్లోకి.
నోట్లోకి. ఓ దేవుడా!
కొండ చిలువ మూసేసిందా నోరు? మూయలా. దానికి కావలసిన ఆహారం ఇంకా రాలా. వెనకాల కృష్ణయ్య వచ్చాక నోరు ముద్దామని ఇది ఆగింది. కొండ చిలువ అనేటువంటి అఘాసురుడు. కృష్ణయ్య అక్కడ నున్నాడా చూస్తూ ఉన్నాడు. గోపబాలురు వెనకాల వీళ్ళు మాట్లాడుకునేదంతా వింటున్నాడు.
కృష్ణయ్యకి ఎందుకు తెలీదు ఇదంతా?
అయ్యో ఆయన అన్ని సర్వజ్ఞుడు కదా, తెలుసు ఉన్నది కొండ చిలువే. పాపం వీళ్ళు భ్రమిస్తున్నారు బృందావనం అని, తను రక్షిస్తాడని నమ్మకంతో ఉన్నారు. వీళ్ళని ఎలా అయినా రక్షించాలి, తనే నమ్ముకున్నటువంటి వీళ్ళని రక్షించాలి, ఆ అఘాసురుని సంహరించాలి. వీళ్ళు చూస్తే దాని నోట్లోకి వెళ్ళిపోయారు. ఎలా ఆలోచించాడు, మరొక ఆలోచన లేదు, వాళ్ళని రక్షించడం ఒక్కటే ఆలోచన పెట్టుకున్నాడు. తాను కూడా వెళ్ళిపోయాడు. తన వాళ్ళని రక్షించడం కోసం తాను కూడా వెళ్ళిపోయాడు. చూసారా? అలాగే ఈ జీవుడు కూడా శరీరం దాల్చి ఈ లోకంలోకి వస్తే, అయ్యో నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, ఈ శరీరాన్ని దాల్చి ఏ లోకంలోకి వచ్చాడో, లీలా విభూతిలోకి వచ్చారు. ఇక్కడ అన్ని విషయ వాసనలు ఉంటాయి, ఇవన్నీ చూడటానికి అందంగా కనిపిస్తాయి బృందావనంలాగా. కానీ ప్రతి దానికి వెనకాల ఒక చెడు ప్రభావం అనేది ఉంటుంది. కంటితో చూసింది ఏది మంది కాదు, కానీ మంది కావాలనుకుంటాం, అవునా?
మంది కాదు.
అలా అనుకునేటువంటి ప్రవృత్తి కలిగిన ఈ మానవ శరీరంలో మనం వస్తే, జీవుడు అనేటువంటి మనం వస్తే, భగవంతుడు కూడా వచ్చాడు అంతర్యామిగా. చూసారా? మనం శరీరంలోకి వచ్చాం అంటే ఆ కొండ చిలువలోకి వెళ్ళారు గోపబాలురు. ఆయన వచ్చాడు మన శరీరంలోకి, అంటే ఈ కొండ చిలువ లోపలికి వెళ్ళాడు.
అద్భుతం అసలు.
ఆ అన్వయం చూసారా? వెళ్ళాడా? వెళ్ళినటువంటి వాడు ఏం చేశాడో తెలుసా? అమాంతం పెరిగిపోతున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ లోపలికి వెళ్ళగానే అది నోరు మూసేయాలనుకుంది కొండ చిలువ. అఘాసురుడు ఇలా నోరు మూసేస్తూ ఉంటే మూత పడనివ్వట్ల కృష్ణయ్య. అమాంతం పెరిగిపోతూ పెరిగిపోతూ చీల్చుకొని కొండ చిలువని పైకొచ్చేశాడు కృష్ణయ్య. కొండ చిలువ తల పగిలిపోయింది, కళ్ళు పేలిపోయినాయి, అది మండిపోతుంది లోపల నుంచి. కృష్ణయ్య ఇలా బయటకు వచ్చేసాడు. ఈయన బయటకు రావడంతోటే లోపల అప్పటి వరకు లోపలికి వెళ్ళి మూర్ఛపోయారు. ఆ లోపల ఉండేటువంటి ఆ విషపు జ్వాలల కాంతి, ఆ వాటికి ప్రభావానికి మూర్ఛపోయినటువంటి గోపబాలురందరినీ కూడా కృష్ణయ్య తాను యొక్క మాయ చేత బతికించి బయటకు తీసుకొచ్చాడు.
గోపబాలురందరూ కూడా.
వీళ్ళొచ్చేశారు, కృష్ణయ్య వచ్చేసాడు. కొండ చిలువ లోపల ఉన్నటువంటి జీవుడు కూడా దేదీప్యమానంగా ప్రజ్వలంగా వెలుగుతూ బయటకు వచ్చేసాడు.
ఎందుకో తెలుసా? కారణం ఏదైనా కృష్ణయ్యని సంహరించాలనే అనుకున్నప్పటికీ కృష్ణయ్యని లోపలికి పెట్టుకున్నాడు. తన లోపలుంచుకున్నాడు కృష్ణయ్యని అఘాసురుడు.
దేవుడు ఎంత మంచివాడండి, ఇంత చిన్న పాయింట్ కూడా మంచి చేస్తున్నాడు.
తనని లోపల పెట్టుకున్న కారణంగా ముక్తినిచ్చాడు చూసారా ముకుందుడు. ముకుందుడు అంటే ముక్తినిచ్చేటువంటి వాడు. కారణం ఎలా అయినా సరే మనసులో పెట్టుకున్నాడు, తన లోపల పెట్టుకున్నాడు, మోక్షాన్ని ఇచ్చేశాడు. ఆయన ఉద్దేశం ఏమిటి? తన్ను ఎవరైతే ముంచుకుంటారో వాళ్ళకి మోక్షం ఇచ్చేస్తాడు. ఆయన ఉద్దేశాన్ని ఆయన మార్చుకోడు. మనం ఏ ఉద్దేశంతో ఆయన మనసులో పెట్టుకున్నా మనకు మోక్షాన్ని ఇస్తాడు. చూసారా, అఘాసురుడికే కోపంతో సంహరించాలని వచ్చిన అఘాసురుడికే మోక్షాన్ని ఇస్తే ఆ వచ్చిన జీవుడు దేదీప్యమానంగా వచ్చి కృష్ణయ్యలో కలిసిపోయాడు. అంటే అఘాసురుడికి మోక్షం వచ్చింది, కృష్ణ సాన్నిధ్యం లభించింది. కోపంతో వెళ్ళినా తన యొక్క సాయుధ్యాన్ని ఇచ్చాడే, మనం ప్రేమతో వెళితే ఒక్కసారి ఆలోచించండి.
అదే కదా, అదే ఇప్పుడు చెప్పబోతున్నా.
అటువంటి కృష్ణయ్య మనం ఆశ్రయిస్తే తప్పకుండా ముక్తినిస్తాడు, జన్మరాహిత్యాన్ని ఇస్తాడు. అలాగే ఆ గోపబాలురందరూ కూడా ఏ విధంగా అయితే ఆ కొండ చిలువను చూసి బృందావనం అనుకున్నారు, మనం కూడా అలాగే ఈ లౌకికమైనటువంటి విషయ వాసనలన్నింటినీ కూడా ఈ వీటిలోనే ఆనందం ఉన్నవని మనం భ్రమిస్తాం. నిజమైన ఆనందాన్ని వదిలేస్తున్నాం. కృష్ణయ్యని మనతో కలుపుకుంటే
ఇంకా అసలు మనకి ఈ వరల్డ్లీ థింగ్స్ మీద అసలు ధ్యాస వెళ్ళదు.
మెటీరియలిస్టిక్ వరల్డ్ మీద మనకి ఏమాత్రం రుచి కలగదు. రుచి అంతా కూడా మనకి ఏదైనా ఇష్టమైన పదార్థం తింటేనే కాదు, భగవత్ కథా శ్రవణం చేస్తే అప్పుడు మనకు ఆనందం వస్తుంది. అప్పుడే కడుపు నిండినట్లుగా అనిపిస్తుంది. అది జరిగిన రోజునే మనకి నిద్ర పడుతుంది. అది విన్న రోజునే మనకు ఆనందం లభిస్తుంది. ఇప్పుడు వాళ్ళలో ఒక గోపబాలుడు అన్నాడు, ఒకవేళ ఇది నిజంగానే కొండ చిలువైతే ఎట్లారా అని. అయితే ఏమి, కృష్ణయ్య ఉన్నాడుగా.
కృష్ణయ్య ఉన్నాడు కదరా,
కృష్ణయ్య దేవుడని వాళ్ళకి తెలుసా?
ఆ నమ్మకం మనకి తెలీదు.
కృష్ణయ్య వాళ్ళ స్నేహితుడుగా తెలుసు. కృష్ణయ్య రక్షిస్తాడని నమ్మకం ఉంది. తనని దేవుడుగా భావించకపోయినా తను రక్షిస్తాడని నమ్మకం ఉన్న గోపబాలుని రక్షించాడు కృష్ణయ్య. అవునా?
అవును.
తనలో ఉంచుకున్నందుకు అఘాసురుడికి మోక్షాన్ని ఇచ్చాడు. తనని నమ్మినటువంటి గోపబాలులను రక్షించాడు. ఈ నమ్మకం మనకు ఉండాలి, విశ్వాసం ఉండాలి. మనం చెప్పుకున్నాం,
భక్తి విశ్వాసం ఫస్ట్ ఎపిసోడ్ మాట్లాడుకున్నాం మనం.
నమ్మకం వేరు, విశ్వాసం వేరు. వాళ్ళు విశ్వాసం ఉంచారు, కృష్ణయ్య ఉన్నాడు రా మనకేంట్రా అని వెళ్ళిపోయారు వాళ్ళు. ఈ నమ్మకంతో మనం వెళితే అంటే వాళ్ళు ఏంటంటే ఏదన్నా అయితే మనం ఎంతమంది ఉన్నాం కదా, ఒకళ్ళనొకళ్ళు రక్షించుకోవచ్చు, దాన్ని చంపేయొచ్చు అని వాళ్ళు అనుకోలే. ఏదన్నా అయితే కృష్ణుడు ఉన్నాడు కదరా అనుకున్నారు.
కృష్ణుడున్నాడు కదా
ఏదన్నా అయితే మనం బయటపడతాన్రా, మనకి ఎవరికి వాళ్ళని పరిగెత్తుకుంటూ వచ్చేద్దామని వాళ్ళు అనుకోలే. కృష్ణుడు ఉన్నాడు కదరా అనుకున్నారు. అంటే వాళ్ళ రక్షణకు వాళ్ళు సమర్థులు కాదు.
అంతే,
వాళ్ళని ఇంకొకళ్ళు రక్షించే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళని రక్షించేవాడు కృష్ణుడే. ఏవకారం అవధారణతో అనుకున్నారు, కృష్ణుడున్నాడురా మనకేమిటి. ఈ విశ్వాసమే వాళ్ళని రక్షించింది. ఈ విశ్వాసమే మనకు ఉండాలి,
మనల్ని కూడా రక్షించాలి, రక్షిస్తుంది.
రక్షిస్తుంది. ఇది మనకు ఉండవలసిన విశ్వాసం. మోర్ ఓవర్ వరల్డ్లీ ఎఫైర్స్ ని మనం ఎంత సాధ్యమైనంత త్వరగా అవి విషములు, విషయాలు కాదు విషములు అన్న విషయాన్ని గ్రహించాలి.
వాటిని అనుభవించినా కూడా భగవన్ నివేదితంగా అనుభవించాలి కానీ మన కోసమని అనుభవించకూడదు. ఏ సుఖమైనా సరే మనం అనుభవించేది ఏదైనా ఈ శరీరంతో భగవంతుడు అనుభవింపజేస్తున్నాడు, మనం కాదు. లోపలున్న స్వామి ఆనందిస్తున్నాడు. ఆహారం స్వీకరిస్తున్నాం, మనకిష్టమైన కార్తీక మాసం చక్కగా రోజు ప్రసాదాలు పెడతాం భగవంతుడికి. అది భగవన్ నివేదితంగా మనం స్వీకరిస్తే తప్పులేదు, వండగానే మనం తింటే తప్పు, మన ఆనందం కోసం స్వీకరిస్తే తప్పు, ఆ రుచి మనం ఆస్వాదిస్తే తప్పు.
తప్పు.
ఇది భగవంతుడి ప్రసాదం కదా, ఎంత బాగుంది, భగవంతుడు ఆరగించి మనకిచ్చాడు, ఇది మనం చేయవలసింది. అప్పుడు విషయాలు విషయములు కావు. అఘాసుర వృత్తాంతం నుంచి మనం నేర్చుకోవాల్సింది విషయాలను విషాలుగా తలచాలి.
అఘాసురుడు.
ఎప్పుడు? భగవంతుడి మీద విశ్వాసం ఉంటే, భగవంతుడు రక్షిస్తాడని నమ్మకం కలిగి ఉండాలి. భగవంతుడిని ఎలా అయినా సరే మన మనసుల్లో నింపుకుంటే తప్పకుండా మోక్షాన్ని ఇస్తాడు.
అద్భుతం, అద్భుతం, అద్భుతం.
అఘాసురుడికే ఇవ్వగలేది.
సో అఘాసురుడికే మోక్షం ఇవ్వగాలి అనేది మనం గనక నిండు విశ్వాసంతో ప్రేమతో స్వామిని తలిస్తే తప్పకుండా మనకు కూడా అంత మంచి జరుగుతుంది. ధన్యవాదాలమ్మా. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.